పంట పొలాల్లో బంధుపాముల బీభత్సం బహిరంగ ప్రదేశాల్లో విచ్చలవిడిగా మద్యం సీసారు భయభ్రాంతులకు గురవుతున్న రైతులు స్థానికులు మందు బాబులపై చర్యలు తీసుకోవాలని వవ్వేరు రైతులు అల్లం సీనయ్య అల్లం అనిల్ మరియు తోటి రైతులు స్థానికులు ఆవేదన గతంలో పచ్చని పంట పొలాల నడుమ పొలాల్లో పనిచేసే రైతులు కుటుంబ సమేతంగా సేదతీరుతూ అటు కూలీలతో కలిసి ఆహ్లాదకరంగా వనభోజనాలు చేసే సంస్కృతి ఉండేది కాలక్రమేణా రియల్ ఎస్టేట్ వ్యాపారం ఆక్వా సాగు పారిశ్రామిక అభివృద్ధి పేరుతో భూములకు రెక్కలు రావటంతో చాలా ప్రాంతాల్లో రైతు వ్యవసాయాన్ని వదిలేస్తున్న పరిస్థితులు వస్తున్నాయి కానీ ఇవి చాలా అన్నట్టు బహిరంగ ప్రదేశాలలో పంట పొలాల మధ్య మందుబాబులు చేస్తున్న ఆగడాలకు అటు రైతులు కూలీలు పొలాల వైపు రావాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారు పూటుగా మధ్య సేవించి మద్యం సీసాలను పగలగొట్టి పంట పొలాల్లో విసిరేస్తూ మందుబాబులు పైశాచికత్వాన్ని చాటుతున్నారు దీంతో పొలాల్లో మడవలు వేయాలన్నా కలుపులు తీయాలన్నా అందులో దిగుతున్న రైతులు కూలీలు గాయాల పాలవుతున్నారు ఒంటరిగా పొలాల వద్దకు వెళ్లాలన్నా భయభ్రాంతులకు గురవుతున్నారు బుజ్జరెడిపాలెం పట్టణంలోని కనిగిరి రిజర్వాయర్ సమీపంలో ఉన్న వవ్వేరు గ్రామం పొలాల బాటలో మందుబాబులు రాత్రి పగలు తేడా లేకుండా పంట పొలాలను మందు సీసాలతో నింపుతున్నారు ఇదేంటని ప్రశ్నించిన రైతులను సైతం భయభ్రాంతులకు గురిచేస్తున్న ఘటన కలచివేస్తోంది వారిని అడిగితే పొలాలు డొంక రోడ్లు మీకు సంబంధం లేదని దాడికి పాల్పడేందుకు కూడా తెగబడుతున్నారని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు చుట్టుపక్కల మందుబాబుల ఆగడాలకు బయటకు వచ్చేందుకు మద్యం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండటంతో మందుబాబుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది అన్నారు పోలీస్ అధికారులు ఈ మందుబాబులు బహిరంగంగా పొలాల మధ్యలో మద్యం సేవించకుండా కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు ఆవేదన చెందుతున్నారు ఈ రోజు ఈ విధంగా తాగేసి సీసాలు గందరగోళంగా పగలగొట్టేస్తారండి కాళ్ళు గాజు చే కాళ్ళు దిగాలన్నా చే దిగాలన్నా భయం కాళ్ళు చేతులతో ఎతుక్కుని గాజు పెంకులు తీసుకొని ఆన చేలోకి కాళ్ళలోకి దిగి మడవేసుకోవాల్సి వస్తుంది కాళ్ళుతోటి తెగిపోతారు ఇద్దరు ముగ్గురు రైతులు కూడా ఈ విధంగా తెగినాయి తాగి సీసా పగలగొట్టేస్తారు పగలగొట్టి చీలలో వేసుకొని ఇష్ట ప్రకారంగా అంటే బెదిరిస్తారు ఇంకా వాళ్ళు తా తాగుండా మేము ఏమన్నా అంటే ఇంకా ఏమంటే అది అంటే ఇంకా దీనికంటే భయపడుతున్నాం అదండి అండి ఏమన్నా జాగ్రత్తగా ఏమన్నా అదే శుద్ధంగా ఏమైనా రానియకుండా ఈ విధంగా చేయగలని రైతులు కోరుకుంటున్నారు వేరు రైతులు పోలీస్ డిపార్ట్మెంట్కి నమస్కారం చేస్తున్నాను ఇట్లా మేము రైతులు గ్రామం రైతులని పొలంలో పని చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతుంది ఈ తాగుబోతుల చేసాలు వేసేది పడగొట్టేది ఇష్ట వేసేది పొయ్యి పలగొట్టే కైలు వేసేది తలతో ఏమైనా అంటే చేసా తీసుకుని పొడి చేస్తాం చనిపేస్తాం అని అంటున్నారు ఇదే కాకుండా అమ్మాయిలు కూడా ఇతర ఇతర విపరీతంగా ఈ డొంక మీద ఎత్తరేస్తా ఉన్నారు ఏది పాపాయట రాబాపన్న ఆయన అంటే ఏది మీ ఇష్టం మీద డొంక మీద ఊర అని మాట్లాడుతున్నారు దయచేసి పోలీస్ డిపార్ట్మెంటు రోజు రెండు సార్లు వచ్చి ఈ తాగుబోతుల్ని ఈ రానికుండా శాస్త్రాలని నమస్కారం చేసుకుంటున్నాను